ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేకుండా, కుక్కర్లో పెట్టాల్సిన పని లేకుండా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మామిడికాయ మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 2-3 పచ్చిమిర్చిని చీల్చుకుని పెట్టుకున్నాను. పచ్చి మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నానండి. ఇవేనండి ఈ కర్రీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. వీటితోనే చాలా చాలా రుచికరమైన కర్రీని చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి పాన్ వేడైన తర్వాత 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, లేదంటే నాన్ వెజ్ స్మెల్ అనేది త్వరగా పోదు. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి తరుగు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని ఉల్లిపాయ కొంచెం వేగి ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేస్తున్నాను. మీరు తీసుకుంటున్న మటన్ లేతగా ఉన్నట్లయితే కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ ముదురుగా ఉన్న మటన్ తీసుకున్నట్లయితే కుక్కర్లో వేసుకుని 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత అప్పుడు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయట్లేదండి, వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఇలా చేస్తేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే మటన్ పచ్చివాసన వస్తుందేమో అనుకుంటున్నారేమో, అస్సలు రాదండి. ఇందులో మామిడికాయ వేస్తున్నాం కదా, ఆ పులుపుకి నాన్ వెజ్ స్మెల్ మొత్తం పోతుంది. ఇప్పుడు మటన్ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అలా వదిలేయండి. మీకు టైం ఉన్నట్లయితే సిమ్లో పెట్టేసి 10 నిమిషాల పాటు అలా వదిలేశారంటే ఈ స్టేజ్లోనే మటన్ 80% వరకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, అలాగే మీరు రెగ్యులర్గా కారం ఎంత తింటారో చూసుకుని వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్లోకి కారం ఎక్కువ పడుతుందండి. అది కాకుండా పులుపు యాడ్ చేస్తున్నప్పుడు కారం తక్కువగా వేస్తే కర్రీ అనేది చప్పగా ఉంటుంది. అందుకని కారం చూసుకుని వేసుకోండి. సో ఇప్పుడు వీటన్నింటినీ హై ఫ్లేమ్లో పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ ముక్కలు మునిగేంత వరకు మరిగించిన వేడి నీళ్ళు వేసుకోండి. వేడి నీళ్ళు వేయడం వలన కుకింగ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇంకా కూర టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్కి ఒక మీడియం సైజు మామిడికాయని తీసుకున్నాను. ఒకవేళ మీరు తీసుకున్న మామిడికాయ బాగా పుల్లగా ఉన్నట్లయితే దాంట్లో 3/4 మామిడికాయ వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న మామిడికాయ అంత పుల్లగా లేదండి, సో నేను మొత్తం మామిడికాయ అంతా వేసేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు నిదానంగా ఉడకనివ్వండి. ఏ కర్రీస్ అయినా కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో కర్రీస్ టేస్టీగా రావాలంటే మంటని అడ్జస్ట్ చేసుకోవడం కూడా ఇంపార్టెంటే.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కూర మొత్తం ఎలా దగ్గర పడిపోయిందో. మామిడికాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోయి కూరలో కలిసిపోయాయి. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో. చాలండి, ఇంతకంటే దగ్గర పడనిస్తే కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదు. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీంట్లో కొత్తిమీర తరుగు యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, ఇలానే బాగుంటుంది. అంతేనండి, మామిడికాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మటన్ ముక్కల్ని పక్కన పెట్టేసి ఒట్టి గ్రేవీతోనే తినాలనిపిస్తుంది. ఈ టేస్ట్ని మీరు కూడా ఫీల్ అవ్వాలనుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇంకా ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో కమెంట్ చేశారంటే వాటిని ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Thanks for watching.